ట్రంప్ మనకి ఇరవై ఐదు శాతం సుంకాలు విధించడం, అంటే రష్యా దగ్గర చమురు కొంటున్నాం అనే కారణంతో సుంకాలు విధించడం. ఆ తర్వాత రాయిటర్స్ వార్తా సంస్థ ఒక కథనాన్ని ప్రచురించింది. అదేంటంటే భారత్ అమెరికా మధ్య జరిగినటువంటి F thirty five stealth యుద్ధ విమానాల యొక్క డీల్ అయితే భారత్ క్యాన్సిల్ చేసుకుంది ఈ సుంకాలకి ప్రతీకారంగా అంటూ రాయిటర్స్ వార్తా సంస్థ ఈ కథనాన్ని ప్రచురించింది. దాంతో చాలా మంది దాన్ని నమ్మారు, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల ప్రకారం. అప్పుడు రక్షణ శాఖ దీని గురించి స్పందించలేదు. అలాగే ఇప్పుడు రక్షణ శాఖ స్పందించింది, అందులో వాస్తవం లేదు, అది ఊహాగానమే, ఇంకా ఆ డీల్ అయితే కొనసాగుతుందని చెప్పడం జరిగింది. అయితే రక్షణ శాఖ క్లారిటీ ఇచ్చింది, కానీ రక్షణ మంత్రి మాత్రం రాజ్నాథ్ సింగ్ గారు అమెరికా పర్యటించాలి కదా, ఆయన అయితే ఆ పర్యటన అయితే రద్దు చేసుకున్నారు. ఎందుకు రద్దు చేసుకున్నారనే విషయం మీకు తెలిసిందే. ఇరవై ఐదు శాతం సుంకాల తర్వాత మళ్ళీ మరొక ఇరవై ఐదు శాతం సుంకాలు అయితే ట్రంప్ విధించడం, అది యాభై శాతంకి పెరగడం, ఇప్పుడు రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితుల మధ్య ఇప్పుడు పర్యటనకైతే మంచి ప్రాధాన్యత అయితే ఉండదు, అది ఇంకా నెగిటివ్ సృష్టిస్తుంది. కాబట్టి ఈ పరిష్కారం అయిన తర్వాత మళ్ళీ ఆయన అయితే తన పర్యటనని మళ్ళీ రీషెడ్యూల్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు రక్షణ శాఖ చేసినటువంటి క్లారిటీకి ఎందుకు ఈ డీల్ క్యాన్సిల్ అవ్వలేదంటే దౌత్య సంబంధాలు దెబ్బతినకూడదు. సుంకాలు ఈ రోజు వేస్తే మళ్ళీ రేపు తీసేయవచ్చు, కానీ ఈ డీల్ ఏదైతే ఉందో ఈ డీల్ కుదుర్చుకోవడం మళ్ళీ క్యాన్సిల్ చేయడం అనేది చాలా పెద్ద తంటాలు. కాబట్టి మామూలుగానే దౌత్య సంబంధాలు కూడా దెబ్బతింటాయి. ఇప్పటికే మనం తొంభై బిలియన్ డాలర్లు ఎగుమతులు చేస్తాం అమెరికాకి. ఆ తొంభై బిలియన్ డాలర్లు ఇటువైపు చాలా మంది నష్టపోతారు ఒకవేళ ఇప్పుడు ఈ యాభై శాతం సుంకాల వలన. ఇప్పటికే ముఖ్యంగా వెంటనే ప్రభావం పడేవి ఏంటంటే ఆక్వా పరిశ్రమ మీద, దుస్తుల పరిశ్రమ మీద, సౌందర్య పరికరాల మీద, సౌందర్య ఉత్పత్తుల పైన, అంటే ఫ్యాషన్ డిజైన్ల పైన, వీటన్నింటిపైన కూడా తక్షణమే పడుతుంది. కాబట్టి ప్రభావం ఇప్పటికే ఆ యొక్క పరిష్కారం కోసం భారత్ అన్వేషిస్తుంది. ఎంత మనం వ్యతిరేకంగా వెళ్ళినా జీడిపిని పెంచుకోవాలి, భారతదేశంలో ఉన్నటువంటి ఇక్కడ ప్రజల ఇబ్బందికి గురవ్వకూడదు, చిన్న వ్యాపారులు పెద్ద వ్యాపారులు అందరూ కూడా సుభిక్షంగా ఉంటేనే ఏ దేశమైనా సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా నరేంద్ర మోదీ గారు ఇది పరిష్కారంకే చూస్తారు. కాబట్టి ఇప్పుడు రక్షణ శాఖ దీని మీద క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ఎటువంటి డీలు క్యాన్సిల్ అవ్వడం లేదు, దాని గురించి అసలు మాటలే ఆడలేదు అన్న విధంగా.